విధంగా మరి ఎవరైతే ఇవాళ యువత ఉన్నారో ఉద్యోగ అవకాశాలు లేవో ఉద్యోగ కల్పనే ధ్యేయంగా చంద్రబాబు గారు రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొచ్చి ప్రభుత్వ ప్రైవేటు ఉద్యోగాలు కల్పించే వరకు తండ్రిగా ప్రతి డిగ్రీ చదువుకున్న ఆడపిల్లకి మగపిల్లడికి మూడేసి వేల రూపాయలు నిరుద్యోగ భృతి యువగళం పేరున ఇస్తానని చంద్రబాబు గారు యువతకు మాట ఇవ్వడం జరిగింది. మరి ఇవే కాదు, మన రైతాంగం ముఖ్యంగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పండిన పంట కొనే పరిస్థితి లేదు, కొన్న డబ్బులు అకౌంట్కి వచ్చే పరిస్థితి లేదు. స్ప్రింక్లర్లు, స్ప్రేయర్లు, లేకపోతే కాయగూరల వ్యవసాయానికి కానీ, సేంద్రియ వ్యవసాయానికి కానీ, ఇతర వ్యవసాయాలను కూడా ప్రభు ఈ ప్రభుత్వంలో రైతును ఆదుకునే పరిస్థితి లేదు. ఐదేళ్ళలో ఒక్క తార్పాను కూడా రైతాంగానికి ఇచ్చిన పరిస్థితి లేదు. రైతులందరూ అప్పుల ఊబిలో ఇవాళ ఉన్నారని చంద్రబాబు గారు గ్రహించారు. అందుకే చంద్రబాబు గారు ప్రతి రైతుకి సంవత్సరం సంవత్సరం అన్నదాత అనే కార్యక్రమం పెట్టి ఇరవై వేల రూపాయలు ఇస్తానని, ఆ రైతుకి వ్యవసాయ ఖర్చుల కోసం ఉచితంగా ఐదేళ్ళు లక్ష రూపాయలు ఇచ్చి ఆదుకుంటామని చంద్రబాబు గారు చెప్పడం జరిగింది.